ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వైసీపీపై తీవ్రంగా ఆగ్రహించారు. ప్రతిపక్ష నాయకుడు ఎక్కడా కానరావడం లేదని, ఏదైనా ఉంటే మీ నాయకుడు వస్తే మాట్లాడతానని నేదురుమల్లి మాటలకు కౌంటర్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉన్నారు.
నాయుడికి అది కనుక్కోమని ముందు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు, అసలు స్టేట్మెంట్ లేదు, ఏమీ లేదు. మరి ధైర్యం ఉంటే రావచ్చు, ఎదుర్కోవచ్చు, మాట్లాడచ్చు. ఏదైనా తప్పులుంటే అపోజిషన్ పార్టీ ఉండేది ఏలు చూపించేదానికి. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చి అపోజిషన్గా ఎక్కడా మాట్లాడడం లేదు. ఆయనకంటే అవగాహన లేదు, ఆయనకి తెలీదు. ఈయనేదో మాట్లాడుతున్నాడు వెంకటగిరిలో చేరి. కాదు నాయన, నువ్వు కాదు మాట్లాడాల్సింది, మీ నాయకుడిని మాట్లాడమని చెప్పు, దానికి సమాధానం చెప్తాం.